శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని ktr దత్తత తీసుకున్న హైదర్నగర్ డివిజన్లో 172 సర్వే నంబర్లో మిత్రా హిల్స్ నుంచి మియాపూర్ మెట్రో స్టేషన్ వరకు నాణ్యత లేని రోడ్లు వేసిన టీఆర్ఎస్ నాయకులు, అధికారులు ఎవరికి సమాచారం ఇవ్వకుండా రహదారిని ప్రారంభించిన మంత్రి ktr. ఈ నాణ్యత లేని రహదారి వేయటంలో అక్రమాలను గుర్తించిన బీజేవైఎం రాష్ట్ర నాయకులు జి అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో నాణ్యత లేని రహదారులను చూపిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అరుణ్ కుమార్ మాట్లాడుతూ పేద ప్రజల వద్ద నుండి పన్నుల రూపంలో వసూలు చేసిన ధనంతో ఇలా నాణ్యత లేని రోడ్లు వేసి కాంట్రాక్టర్లు, ఇంజనీర్లు, టీఆర్ఎస్ నాయకులు కోట్లు దండుకున్నారని తీవ్రంగా ధ్వజమెత్తారు. ఒక కిలోమీటర్ రోడ్డు వేయడానికి 7 కోట్ల 75 లక్షలు ఎందుకు అయిందో టీఆర్ఎస్ నాయకులు తెలియజేయాలని ప్రశ్నించారు. ఉన్న పాత రోడ్లను మరమ్మతులు చేసి కొత్త రోడ్డు వేశామని నమ్మించి ప్రజలను మభ్యపెడుతున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు జొన్నల నవీన్ గౌడ్, మల్లేష్, వేణు, మనోహర్ గౌడ్, నర్సింగ్ వెంకటశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
తార్ రోడ్డు వేస్తారా? ఇది అసలు ఏ ఇంజనీర్ నైపుణ్యంతో జరిగింది?
తీయన్న ఒకసారి అరుణ అది లేపు.
చేత్తో అన్న, మళ్ళీ గుణపాలు గుణపాలు ఏమి లేవు, చేత్తో.
చెప్పండి
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
అన్న, చెప్పండి అది విషయం చెప్పండి అది. ఓకే, ఇది
నాణ్యత లేని రోడ్డుకి 7,75,00,000 ఎవరు అయ్యా జాగిర్ అని ఇగో
చేత్తో తీస్తే రోడ్డు ఊడిపోతుంది.
ఎవరి ఇది ప్రజల కష్టం, ప్రజల కట్టిన కరెంటు బిల్లు, ప్రజలు కట్టిన పన్ను. హైదర్నగర్ డివిజన్ ప్రజలు పూర్తిగా అసంతృప్తి ఉన్నారు. ఇప్పటికి కూడా ఇంకా ఎమ్మెల్యేలు, మంత్రులు తెలంగాణ రాష్ట్రంలోనే నాణ్యత లేని రోడ్డు, కాస్ట్లీ రోడ్డు 7,75,00,000 కిలోమీటర్కి అసలు ఎక్కడ లేని టెండరింగ్. మరి ఇక్కడ దీని వెనక కాంట్రాక్టర్, ఎమ్మెల్యే అనుచరులు, మంత్రికి ఎంత వాటా పోయింది, ఇంజనీర్కి ఎంత వాటా పోయింది, ఇంజనీర్ని వెంటనే సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. దత్తత తీసుకున్న తర్వాత ktr మంత్రివర్యులు రాత్రి రాత్రి దొంగలాగా రోడ్లు వేసి ప్యాచ్ వర్కులు చేసి రోడ్డు నిర్మాణం అయిన తర్వాత కుక్కలు మురిగిన 6 నెలలకు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అసలు ఎవరయ్యా జాగిర్ అని 7,75,00,000 ఒక కిలోమీటర్కి తెలంగాణ రాష్ట్రంలోనే ఈ పెద్ద బడ్జెట్. దీనికి వెనక కాంట్రాక్టులు ఎమ్మెల్యేల, కార్పొరేటర్ల, మరి దీంట్లో మంత్రివర్యులకు ఎంత వాటుందని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మరి హెచ్చరిస్తున్నాం. ఫస్ట్ ఈ 172 సర్వే నంబర్లో సెట్విన్ సొసైటీ కానీ ఐడిపిఎల్ సొసైటీ ప్లాట్ల పంచాయతీ తెలియకుండా వాళ్ళకి ఇంటిమేషన్ చేయకుండా రాత్రి రాత్రి కోవిడ్ టైంలో మరి గాంధీ గారు ఇక్కడ రోడ్ నిర్మించడం, ఎవరి కోసం ఈ రోడ్ నిర్మించడాన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. దీని మీద ఖచ్చితంగా ఆర్టీఐ యాక్ట్ వేస్తాం. ఈ 7,70,00,000 ఎవరివి, ఎక్కడికి వెళ్ళినాయి అని విచారణ కూడా చేయించాల్సిన అవసరం ప్రభుత్వానికి కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ ఇంజనీరింగ్ కూడా వెంటనే సస్పెండ్ చేయాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.